హాయ్ అండి, కొత్తగా నేర్చుకునే వారి కోసం ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేయాలో స్టిచ్చింగ్ చేయాలో వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు నడుము కొలత తీసుకోవాలి. ఒక్క నడుము కొలత ఆధారంగానే బ్లౌజ్ మొత్తం ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను చూడండి. నడుము కొలుచుకుంటే కాజాపట్టి వరకు ఇలా మార్కు చేసుకొని కొలుచుకోవాలి. 24 ఇంచులు వచ్చింది. ఈ 24 ఇంచులు 4 భాగాలు చేసుకుంటే 6 ఇంచులు వచ్చేస్తుంది. ఈ 6 ఇంచులకు మార్కు చేసుకోవాలి. నడుము లైనింగ్ క్లాత్ మన ఫోల్డింగ్ మన వైపు ఉండే విధంగా చూసుకొని ఇలా 6 ఇంచులకు మార్కు చేసుకోవాలి. 2 మడతలు వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ వేసుకొని ఇలా 6 ఇంచులకు మార్కు చేసుకొని 1 ఇంచు దాటు కోసము 3 ఇంచులు ఖర్చు కోసం వదిలేసుకోవాలి. 3 ఇంచులు ఎందుకు ఖర్చు కోసం పెట్టుకున్నానంటే ఖర్చు ఎక్కువగా కావాలన్నది, పెరిగే పిల్ల కాబట్టి బ్లౌజ్కి ఎక్కువ ఖర్చు పెట్టాలని అన్నది, అందుకే నేను ఎక్కువ ఖర్చు తీసుకున్నాను. ఇప్పుడు ఎత్తు కప్పు వచ్చేసి 15 ఇంచులు తీసుకుంటున్నాను. 14 ఇంచులు ఉంది ఎత్తు కప్పు. 14 ఇంచులు అంటే కింది భాగం హాఫ్ ఇంచు, పై భాగం షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు, మొత్తం 15 ఇంచులు వచ్చేస్తుంది. 1 ఇంచు ఖర్చు కోసం పోతే హాఫ్ ఇంచు కిందికి హాఫ్ ఇంచు పైకి ఇలా మార్కు చేసుకోవాలి. మార్కు చేసుకొని లైన్ చేసుకున్నాను చూడండి. 15 ఇంచులకు మార్కు చేసుకొని ఇలా 2 లైన్లు చేసుకున్నాను హాఫ్ ఇంచు ఖర్చు కోసం అని. ఇలా లైన్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర 6 ఇంచులు, షోల్డర్ దగ్గర 6 ఇంచులకు 3 ఇంచులు షోల్డర్ మార్కు చేసుకోవాలి నెక్ కోసం. ఇలా మార్కు చేసుకొని షోల్డర్ 6 ఇంచులు తీసుకున్నాను కదా, చంక డౌను 6 ఇంచులు తీసుకున్నాను చూడండి. ఇలా 6 ఇంచులు తీసుకున్న తర్వాత ఖర్చు కోసం వదిలేసుకున్న లైన్ కానుండి పై వరకు లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకున్న తర్వాత చంక డౌన్ తీయడానికి 1 ఇంచు మార్కు చేసుకొని రౌండ్ షేప్ గీసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ గీసుకున్న తర్వాత కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా నెక్ ఎందుకు కటింగ్ చేయట్లేదు అంటే పేపర్ క్లాత్ వేసి నెక్ కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్ అనేది కటింగ్ చేస్తాను నేను చూడండి. ఇప్పుడు వెనక భాగం కటింగ్ చేసాం కదా, ముందు భాగం వెనక భాగం ఎలా కటింగ్ చేసామో ముందు భాగం కూడా అదే విధంగా మార్కు చేసుకొని కట్ చేసుకోవాలి. సేమ్ ఈ విధంగా ఫోల్డింగ్ మన సైడ్ ఉండే విధంగా చూసుకొని ఇలా మార్కు చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి 4 ఇంచులు కిందికి, 3 ఇంచులు పైకి. ఈ విధంగా మీకు చూపించడానికి మార్కు చేస్తున్నాను, కట్ చేయను నెక్ అయితే. ఈ విధంగా మార్కు చేసుకోవాలి. ఈ విధంగా మార్కు చేసుకొని చంక డౌను 6 ఇంచులు తీసుకొని డబ్బా షేప్ గీసుకొని చంక లోతు భాగం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. మనం ముందుగా గీసుకున్న మార్కు కన్నా హాఫ్ ఇంచు లోతు ఎక్కువ గీసుకొని కటింగ్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తాను. ఇవి బుగ్గ హ్యాండ్స్ కటింగ్ మార్క్ ఏ విధంగా చేసి చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు నెక్కులు కట్ చేయకుండా పక్కకైతే పెట్టాను అవి. ఇప్పుడు హ్యాండ్ లూజు పొడవు ఎంత తీసుకోవాలో చూడండి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తోటే నీకు ఎట్లా కొలతలు తీసుకోవాలో చూపిస్తాను చూడు. ఖర్చు కోసం హాఫ్ ఇంచు కిందకి వదిలేసుకొని ఇక ఈ విధంగా కొలుచుకోవాలి. హ్యాండ్ పొడవు ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కు చేసుకొని పొడవు చూసుకొని ఖర్చు కోసం మళ్ళీ పైకి ఒక మార్కు చేసుకోవాలి. ఇలా మార్కు చేసుకున్నాక హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. లూజ్కు మార్కు చేసుకొని 2 ఇంచులు ఖర్చు కోసం వదిలేసుకొని పైన ఖర్చు చంక డౌన్ దగ్గర మార్కు చేసుకొని ఇలా రౌండ్ మార్కు చేసుకోవాలి. ఇలా రౌండ్ మార్కు చేసుకున్న తర్వాత బుగ్గలు రావాలంటే మనకు 3 ఇంచులు ఎక్కువ తీసుకోవాలి. పఫ్ ఇంచ్ అయితే పఫ్ హ్యాండ్స్ అయితే పైకి తీసుకోవాలి. బుగ్గ హ్యాండ్స్ కాబట్టి సైడ్కు 3 ఇంచులు తీసుకున్నాను చూడండి. ఈ విధంగా సైడ్కు 3 ఇంచులు ఎక్కువగా మార్కు చేసుకొని కటింగ్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లోతు బుగ్గలు పెడతాం కాబట్టి హ్యాండ్ లోతు 3 ఇంచులకు మార్కు చేసుకొని ఆ నుండి హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఇలా హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ అనేది కటింగ్ చేశాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ క్లాత్ ఏం లేదండి, మొత్తం మనం ముందుగా కట్ చేసుకున్న పీసులు మీదికెళ్ళేసి కట్ చేసుకోవడమే. ఫోల్డింగ్ మన సైడ్ ఉండే విధంగా చూసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ పీసులు వేసి ఎలా ఉందో అలాగే కట్ చేసుకొని పక్కకు పెట్టేయాలి. వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ముందు భాగం వెనక భాగం కటింగ్ చేసిన తర్వాత హ్యాండ్ కూడా కట్ చేసుకోవాలి. ఇవి విడివిడిగా పెడుతున్నాను, నెక్కులు కట్ చేయలే కాబట్టి. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ విడివిడిగా పెట్టాను. ఇప్పుడు హ్యాండ్స్ అనేది వేరే ఓని కలర్ వచ్చేసింది చూడండి. ఇది హ్యాండ్స్ ఓని కలరు హ్యాండ్స్ పెట్టించుకుంటున్నారు. ఈ విధంగా హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్కులు ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ముందు నెక్ వచ్చేసి మనం మార్కు చేసి అందాదా పక్కకు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పేపర్ క్లాత్ మీద 3 ఇంచులకు మార్కు చేసుకొని పొడవు 4 ఇంచుల వరకు మార్కు చేసుకొని ఈ విధంగా దాట్ కోసం 1 ఇంచు, రౌండ్ కోసం 1 ఇంచు మార్కు చేసుకొని ఇలా రౌండ్ గీసుకోవాలి. ఇలా రౌండ్ గీసుకున్న తర్వాత నేను ఒక మూత సహాయంతో కట్ వర్క్ అయితే గీస్తున్నాను చూడండి. ఈ విధంగా మూత అనేది సెట్ చేసుకొని మనకు రౌండ్ షేపులు అన్నీ ఒకే విధంగా వచ్చే విధంగా ఇలా మార్కు చేసుకొని కట్ వర్క్ డిజైన్ కట్ చేసుకోవాలి. ఇది ముందు నెక్కు.
ఈ విధంగా అన్ని రౌండ్స్ ఒకే షేప్లా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్స్ ఒకే విధంగా కరెక్ట్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్కు ఈ పేపర్ క్లాత్ వేసి ఐరన్ చేసుకోవాలి. ఈ విధంగా పేపర్ క్లాత్ వేసి కిందికి వెళ్ళి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది, దానికి అతికిపోతుంది. మనం కుట్టేటప్పుడు కుట్టు వేసుకున్నాక కటింగ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వెనక భాగం డిజైన్ ఏ విధంగా కటింగ్ చేస్తున్నానో చూడండి. పార్ట్ నెక్ డిజైన్ ఏ విధంగా కటింగ్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేస్తున్నాను. 3 ఇంచులు నెక్కు, పొడవు 3 ఇంచులు తీసుకొని 1 ఇంచు రౌండ్ కోసం దాటు పెట్టుకొని ఇలా ఈ విధంగా రౌండ్ తీస్తున్నాను. ఇలా రౌండ్ తీసిన తర్వాత నెక్ అనేది వెనక నెక్ 9 ఇంచులు రావాలి. మొత్తం 3 ఇంచులు తీసుకున్నాను కదా కత్తిమది, మొత్తం 6 ఇంచులు మిగిలింది కదా, 6 ఇంచుల వరకు మార్కు చేసుకొని ఈ విధంగా డబ్బా షేప్ గీసుకోవాలి. డబ్బా షేప్ గీసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డిజైన్ కట్ చేసుకోవాలి. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు చేరుతుంది. ఈ విధంగా డిజైన్ కట్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు చూపించిన కదా లైనింగ్ క్లాత్కు ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వచ్చేస్తుంది డిజైన్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లైనింగ్ క్లాత్కు ఈ విధంగా డిజైన్ చేసి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో.